తూర్పు మధ్య బంగాళాఖాతంలో రేపు మధ్యాహ్నం నాటికి అల్పపీడన ద్రోణి ఏర్పడేందుకు అవకాశం అయితే ఉందని, ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో రానున్న 4-5 రోజుల పాటు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో విస్తారంగా ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు నమోదవబోతున్నట్లు వెదర్ రిపోర్ట్ అయితే వచ్చిందండి. సో మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముఖ్యంగా రేపు ఏర్పడబోయేటువంటి అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఏ జిల్లాల వైపు ఎఫెక్ట్ అయితే ఉంటుంది, అండ్ అలాగే రానున్నటువంటి 24 గంటల్లో వెదర్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాల్లో ఏ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి, ఏ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయి, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో అక్కడక్కడ గత 2-3 రోజుల నుంచి విస్తారంగా కంటిన్యూగా వర్షాలు అయ్యేటువంటివి అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. అయితే ఇదిలా ఉండగా రేపటి రోజున మరొక ఉపరితల ద్రోణి బంగాళాఖాతంలో ఏర్పడబోతున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకు రేపటి రోజునైతే అల్పపీడనము ఏర్పడబోతున్నట్లు సమాచారం అండి. సో మీకు క్లియర్గా కనిపిస్తుంది, ద్రోణి తిరుగుతూ ఉందన్నమాట. ఓకేనా. మరొక వైపు వచ్చేసి ఈ యొక్క అరేబియా మహాసముద్రంలో కూడా ఇంకొక అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతూ ఉంది. బట్ దీంతో మనకు అంతగా ఎఫెక్ట్ ఉండి వర్షాలు అయితే రావన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. పడితే గిడితే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాలకైతే పడొచ్చే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగలదు దీని ప్రభావం అనేటువంటిది. ముఖ్యంగా వచ్చేసి మనకు ఈ యొక్క బంగాళాఖాతంలో ఇటు సైడ్ ఏర్పడేటువంటి అల్పపీడనము ఇది కొంచెం కొంచెంగా కేంద్రీకృతమవుతూ రానున్నటువంటి 4-5 రోజుల వరకు భారీ ఎఫెక్ట్ అయితే చూపించబోతుంది అనమాట. సో ఇది కదులుతూ మనకు తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత కదులుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల్లూరు కావచ్చు, తిరుపతి, చిత్తూరు ఈ యొక్క జిల్లాలకు దగ్గరగా రావడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో ఇక ఇది దగ్గరగా వచ్చే కొంది వర్షాలు అనేటువంటివి ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి అన్నమాట. వర్ష ప్రభావం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ విశాఖపట్నం వరకు దీని ఎఫెక్ట్ అయితే ఉంటుంది మనకు రేపు ఏర్పడబోయేటువంటి అల్పపీడన ప్రభావంతో. ఓకేనా. అయితే ఇప్పటికే మనకు ఈ వర్షాలు అనేటువంటివి కురిసిన దానివల్ల ఎక్కడ చూసినా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ చెరువులు, కాలువలు ఇవన్నీ కూడా ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయన్నమాట. మళ్ళా కూడా అల్పపీడనం అనేటువంటిది ఏర్పడబోతుంది. సో మీరందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఓకేనా. మత్స్యకారులు ఎవరు కూడా వేటకైతే వెళ్ళొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మెయిన్ వచ్చేసి మనకు రేపు ఏర్పడబోయేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావం వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాల మీదకి ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది అనమాట.
సో తెలంగాణ రాష్ట్రంలో అంత ఎఫెక్ట్ అయితే చూపించదు. చూపిస్తే ఇటు సైడ్ అరేబియా మహాసముద్రంలో ఉన్నటువంటి అల్పపీడన ప్రభావంతో ఎఫెక్ట్ అయితే ఉంటుందే కానీ దీని ప్రభావంతో ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. ఓకేనా? సో ఇకపోతే రేపటి రోజున వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది రానున్నటువంటి 24 గంటల పాటు ఈ ఇమేజ్లో కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ప్రస్తుతానికి సంబంధించి వెదర్ అనేటువంటిది అయితే ఇలా ఉందన్నమాట. ఓకేనా? ఈ విజయవాడ, నెల్లూరు, శ్రీకాకుళము, బాపట్ల, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ కావలి కావచ్చు, ఒంగోలు, చీరాల, బాపట్ల, ఇక్కడంతా కూడా వర్షాలు అనేటువంటివి అయితే ప్రస్తుతానికైతే కురుస్తూనే ఉన్నాయి విస్తారంగా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి. బట్ తిరుపతి డిస్టిక్లో ఈరోజు పొద్దు నుంచి ఈవినింగ్ వరకు కూడా కొంచెం తెరపు అయితే ఇచ్చిందనమాట, రెయిన్ పడకుండా. బట్ ఈవినింగ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయినాయి రెయిన్స్ అనేటువంటివి మళ్ళా కూడా. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంది మనకు ప్రస్తుతానికి వెదర్ రిపోర్ట్ అనేటువంటిది. సో మెయిన్ వచ్చేసి మనకు రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఈవినింగ్ రోజున మళ్ళీ కూడా వర్షాలు అనేటువంటివి స్టార్ట్ అయిపోతాయి ఈ అన్ని జిల్లాలకి, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అండ్ అదేవిధంగా కోస్తాంధ్ర జిల్లాలకు సంబంధించి అక్కడక్కడ విస్తారంగా ఉరుములు మెరుపులతో కూడుకునేటువంటి వర్షాలు నమోదవుతాయన్నమాట. మీరందరూ కూడా జాగ్రత్తగా అయితే వహించండి. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే వెదర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో చేస్తూ ఉండండి. రేపు మార్నింగ్ అంతా రెయిన్ అయ్యేటువంటిది లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవినింగ్ అయ్యే సమయంకి అంటే సాయంత్రం అయ్యే సమయానికి ఎక్కువ వర్షపాతం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక స్కూల్స్కి, కాలేజెస్కి సెలవులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ అయితే లేదనమాట. రేపు ఎర్లీ మార్నింగ్ ఏమన్నా అప్డేట్ వచ్చినా సరే మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ చేస్తాను. దానికి సంబంధించి ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అయిపోండి. డిస్క్రిప్షన్ అయితే లింక్ పెట్టున్నాను. బట్ ఈ రోజు నిన్నటి రోజునైతే కొన్ని జిల్లాల్లో సెలవు దినాలు అయితే ప్రకటించారనమాట ఈ భారీ వర్షాల కారణంగా. బట్ ఈ రోజు సాయంత్రం వరకు కూడా తెరపైతే ఇచ్చింది కొన్ని కొన్ని ప్రాంతాల్లో. చూద్దాం రేపు మళ్ళీ ఇంకొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది కాబట్టి ముందు ముందు రోజుల్లో హాలిడేస్ అయితే తప్పకుండా ఇస్తారు. బట్ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను ఛానల్ నుంచి, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ నుంచి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.